మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గ పరిధిలోని అనుముల మండలం బంటువారిగూడెం స్టేజి వద్ద గత బీఆర్ఎస్ హయాంలో ఆనాటి సాగర్ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ హడావుడిగా వేసిన శిలా ఫలకం కూలిపోయి గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిలువెకత్తు నిదర్శనంగా నిలుస్తోంది. ఎన్నికల కోడ్ కు ముందు చేసిన హడావుడిలో భాగంగా శిలాఫలకం PW road నుండి బంటువారిగూడెం వరకు ఎస్డీఎఫ్ నిధుల నుండి బీటీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 3 నెలలు కూడా తిరగకముందే శంకుబండ కూలిపోయింది. మరి ఇప్పుడైనా రోడ్డైనా ఈ ఊర్లోకి నిర్మిస్తారా, ఎన్నికల స్టంట్ గానే మిగిలిపోయే అవకాశం ఉందా అని స్థానికులు చర్చించుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.